Hi friends, welcome to my channel Venkatarao vlogs. Friends, మరి టాపిక్లోకి వెళ్ళిపోదామా? ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నచ్చపోయినా ఎందుకు నచ్చదని చెప్పండి. సరే ఫ్రెండ్స్, మనం ఎవరైనా సరే ఇంట్లో అంటే మన ఇంట్లో ఏదో లోటు రాకోకుండా చూసుకుందామని అందరూ అనుకుంటారు, అవునా? మరి దానికి ఏం కావాలి? డబ్బు కావాలి. మరి డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? మనం సంపాదిస్తే వస్తుంది. మరి కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉంటారు, కొంతమంది చదువులేని వాళ్ళు, కొంతమంది బాగా చదువుకున్న కూడా డబ్బు సంపాదించడం కూడా ఉంటారు. అది వాళ్ళ వాళ్ళ విధిరాతను బట్టి, వాళ్ళ తెలివితేటలను బట్టి ఉంటుంది. సరే ఫ్రెండ్స్, నేనైతే ఒక విషయం చెప్తాను, ఎంత చదువుకున్నా చదువులేకపోయినా కానీ మనం మాత్రం బద్దకించకుండా పని చేసుకోగలిగితే డబ్బు సంపాదించుకోవచ్చు సులువుగా. అది ఎలాగో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నెలకి నేను ఎక్కువగా చెప్పట్లేదండి, బాగా అర్థం చేసుకోండి. ఎక్కువ జీతాలు కాదు, నేను కొంచెం కొద్దిగా డబ్బులు మాత్రమే ఎలా సంపాదించుకోవచ్చు, ఆ డబ్బులతోనే మన జీవనం ఎలా చేసుకోవచ్చు, ఎలా పొదుపు చేసుకోవాలి అనే దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఎందుకంటే మనం సంపాదించేది చాలా తక్కువ. ఈ తక్కువలో మనం ఇల్లు వెళ్ళటం ముందు చూసుకుందాం. ముందు ఇల్లు గడిస్తే మైండ్ ఫ్రెష్ అవుతుంది. అంటే మన మైండ్ ఫ్రెష్గా ఉంది అంటే ఏ ఇబ్బంది లేకుండా, ఏ టెన్షన్స్ లేకుండా ఉండాలి. అప్పుడు తర్వాత దాన్ని ఇన్కమ్ని పెంచుకోవచ్చు. అది ఎలాగనేది కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మరి మీలో చదువు ఉందా? సరే లేదు. మరి కాస్తనా చదువుకున్నారా? ఓకే. మరి ఇంకొంచెం కాస్త చదువుకున్నారా? ఓకే. అయ్యా కాస్త కాస్త అంటున్నావు, ఏం కాస్తా బాబు అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. అంటే కొంతమంది 5వ తరగతి చదువుకుంటారు, కొంతమంది 10th class వరకు చదువుకుంటారు, కొంతమంది డిగ్రీ పూర్తి చేసుకొని కూడా ఆపేసే సగంలో ఏం చేయలేక ఆపేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది అసలు చదువు మీద ఇంట్రెస్ట్ లేక ఆపేసిన వాళ్ళు కూడా ఉన్నారు, కొంతమంది బాగా చదువుకుని బయటికి వెళ్ళిపోయిన వాళ్ళు, వాళ్ళ గురించి మనకైతే వద్దు. ఓకే ఫ్రెండ్స్, మరి నేనైతే ఇక్కడ ఒక నెలకి 20,000 రూపాయలు మాత్రమే సంపాదించండి, ఎక్కువ వద్దు. 20,000 అని నేను చెప్తాను, కానీ 24,000 25,000 దాకా సంపాదించుకోవచ్చు. కానీ అంత దాకా అని చెప్పేసి నేను చెప్పను. కానీ 20,000 ఎలా సంపాదించుకోవాలి, ఏ పని చేస్తే డబ్బులు వస్తాయి సులువుగా, నేను చెప్పేది ఓ కష్టపడాల్సిన అవసరం లేదండి, ఓ పరిగెట్టాల్సిన అవసరం లేదు. దానికి పేపర్లు, పెన్నులు, సంతకాలు, వాళ్ళ సంతకాలు, వీళ్ళ సంతకాలు ఎవరితో పని లేదండి. నీకు నువ్వే బాస్, నీకు నువ్వే ఓనర్. అదే నా పని, ప్లాస్టిక్ అంటే ఫ్యాన్సీ వ్యాపారం. అరే బాబు ఏంట్రా బాబు మళ్ళీ తిప్పి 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 తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడే పెట్టామని చెప్పేసి మీరు ఎవరన్నా అనుకోవచ్చు. నేను చెప్పేది కూడా అదే, చాలా సులువుగా డబ్బు సంపాదించుకోవడానికి ఇదే ఒకటి మార్గం. ఇంకా వేరే వేరే మార్గాలుంటే మీరు ట్రై చేయండి, తప్పులేదు. కానీ ఇక్కడ ఏంటంటే మన చేతులకు మట్టి అంటే అదేం లేదు, అట్టని చెప్పి మన బట్టలు ఏం మాసిపోవు. మనం ప్రశాంతంగా మన పని మనం హ్యాపీగా సంతోషంగా చేసుకోవడానికి ఇక్కడ మీరు చేయాల్సింది కేవలం బద్దకించకూడదు. బాగా అర్థం చేసుకోండి. మీరు బద్దకిస్తే ఈ అమౌంట్ అనేది మీకు రాదు. 20,000 రావు. నెలకి 20,000 సరిపోతాయంటే సరిపెట్టుకున్న వాళ్ళకి సరిపోతాయండి, అందరికీ కాదు, సరిపెట్టుకున్న వాళ్ళకి సరిపోతాయి. లేదు అత్యాశ ఉంది, నాకు ఆశ కావాలి, నెలకి నేను లక్ష సంపాదించాలి, 50,000 సంపాదించాలంటే అవి వేరే వేరే ఉన్నాయంటే నేనైతే చెప్పలేను. ఎందుకంటే దానికి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, దానికి తగ్గట్టే మన నెత్తి మీద లేని పని అన్నీ పడతాయి. అందుకనే నేను అంత ఎక్కువగా కాకోకుండా ఒక చిన్న అమౌంట్తో స్టార్ట్ చేద్దాం. అప్పుడు ఏమైద్ది, ముందు మనం ఇల్లు జరిగింది. అయ్యా 20,000కి మరి ఏంటి పరిస్థితి ఏంటి అనుకోవచ్చు. పరిస్థితి మీరు పట్టణాల్లో ఉన్న కాస్త పల్లెటూరులో జనాలు అటు ఇటుగా ఉన్నా సరిపోద్దండి, సరిపెట్టుకోవచ్చు. తగ్గచ్చు, పెరగచ్చు, అటు ఇటుగా ఉండొచ్చు, మనం చేసే పనిని బట్టి, వాతావరణాన్ని బట్టి. అయితే ఎన్ని చెప్తున్నారు, మరి ఆ పని ఏంటో చెప్పొచ్చుగా అని చెప్పారు. ఆల్రెడీ చెప్పేగా, నేను చెప్పేది అది ప్లాస్టిక్ అండి, ఫ్యాన్సీ వ్యాపారం, మట్టి కూడా అంటదు. మీ బ్రెయిన్ ఉపయోగించండి. కానీ ఇక్కడ మీరు చదువుకున్నారా చదువుకోలేదా కాదు నేను చెప్పేది. చదువులేనివాడికైతే కొంచెం తొందరగా అవ్వదు ఈ వర్క్. అరే ఇదేంట్రా బాబు, చదువులేనివాడికి ఇది తొందరగా అవ్వదని వాళ్ళు అనుకుంటారు. లేదు లేదు, అబ్బిద్ది, చేసుకోవచ్చు. నేను ఒక చిన్న సలహా, ఈ పనిలోకి మీరు దిగే ముందు నేను మీకు ఎంత అమౌంట్ కావాలి, ఎలా చేసుకోవాలి అనే దాని గురించి వివరంగా చెప్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోండి, చెయ్యమని నేను ఎవరిని ప్రోత్సహించను. ఇక్కడ బాగా అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, చెయ్యమని నేను ఎవరిని ప్రోత్సహించను. మీకు ఇష్టమైతే పని చేయడానికి, వ్యాపారం చేయడానికి రంగంలోకి దిగండి. అది ఏంటి అనేది, ఎలాగనేది దాని గురించి మాట్లాడుకోవడానికి ఒక్క చూచాయిగా ఒక్కసారి నేను మీతో మాట్లాడతాను. ఎలాగంటే, నేను పని చేసుకుంటున్నా, నా పని నేనే చేసుకుంటున్నాను. కానీ నా దగ్గరికి ఒక అతను వచ్చి, ఇది జరిగిన కథ అండి, నిజం, ఇది నిజం అండి, అబద్ధం కాదు, జరిగిందండి. అతను ఒక ఆటో వేసుకున్నాడు. అతను ఆటో వేసుకునే మనిషి పొద్దున్న వెళ్తున్నాడు, సాయంకాలం వస్తున్నాడు, ఏం చేస్తున్నాడు ఏంటో మనకైతే అంత ఆదాయం అతనికి ఏం కనిపించదు. మరి అతని పనిని బట్టి, ఇప్పుడు ఆటో వేసుకునే వాళ్ళు కరెక్ట్గా చేసుకుంటే పని డబ్బులు బాగానే వస్తాయి. కానీ కొంతమంది బద్దకిస్తారు కాబట్టి డబ్బులు రావు. ఏ పనైనా సరే బద్దకించకూడదు, ఇక్కడ మళ్ళీ చెప్తున్నా. అయితే సరే ఆ పని నచ్చుకో, వేరే రకంగా నా పేరుతో పిలిచి, వెంకట్రావు నేను ఈ పని నేర్చుకుంటాను, నాకు ఈ పని నేర్పించగలవా, ఏం కావాలి ఏంటి అని చెప్పి వివరంగా అడిగాడు. ఇది పరిస్థితి, దీనికి ఇలా కావాలి ఇలా కావాలి. నేను టీవీఎస్ ఎక్సెల్ మీద బండి మీద పని చేస్తాను కాబట్టి చెప్పాను. అది వద్దు, నీ దగ్గర అంత డబ్బు లేకపోతే ఒక తోపుడు బండి తెచ్చుకో, సరుకు నేను ఇప్పిస్తా, మీరు ఎంత డబ్బులు తెచ్చుకోండి, నేనే దగ్గర ఉండి ఇప్పించి చేపిస్తాను అని చెప్పాను. అంటే తెలిసిన వ్యక్తి అండి, బాగా తెలిసిన వ్యక్తి కాబట్టి ఆ మాట చెప్పాను. అంటే సుపరిచితుడు, బాగా మనకి చిన్నప్పటి నుంచి తెలిసిన వ్యక్తి కాబట్టి చెప్పాను. కానీ వాళ్ళు మాటలైతే చెప్పారు, నా మాటలైతే విన్నారు, కానీ పనిని అవలంబించాల. వాళ్ళు ఏం చేశారు, అంటే వాళ్ళ ఆడవాళ్లతో అదే తోపుడు బండి మీద వేరే పని పెట్టుకున్నారు. అది ఫెయిల్ అయిపోయింది. చూశారు, ఎదురు చూశారు, కూర్చున్నారు, చేశారు, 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 చూశారు, చూశారు, టైం అంతా వేస్ట్ అయిపోయింది. ఇక్కడ కొన్ని కొన్ని రకాల పనులు వ్యాపారంలో కూడా చెయ్యకూడదు. చిన్న చిరు వ్యాపారాలు. అది ఎలా చెయ్యాలి, అది మన తెలివితేటలను బట్టి మీరేం పని చేయగలరు, ఈ పనికి మీరు పనికొస్తారా లేదా అనేది కూడా నేను చెప్పగలను మీరు కామెంట్ పెడితే. అది ఏంటి, మనం ఎప్పుడైతే కష్టపడి సిగ్గు అనేది మనం వదిలేసామో, అంటే సిగ్గు అంటే మీరు వేరే వేరే రకంగా అనుకోబాకండి. నువ్వు తిండి తింటాకి సిగ్గుపడతావా? కామెంట్ కంపల్సరీ పెట్టండి. మీరు తిండి తింటాకి సిగ్గుపడతారు. ఎక్కడో ఏదో ఫంక్షన్ ఉందండి, లేకపోతే పక్కన వాళ్ళు ఎవరో ఏదో పిలిచారు, మీరు అక్కడికి వెళ్ళేయడానికి ఏమవుతా అంతమంది ఉన్నారు, నాకు సిగ్గేస్తుంది, నేను వెళ్ళలేను, అబ్బా అది ఇది అనుకునే వాళ్ళు ఉంటారు. వాస్తవంగా అనుకునే వాళ్ళు ఉంటారు. తిండి దగ్గర నువ్వు సిగ్గుపడితే ఈ పనికి పనికిరావు, ఖచ్చితంగా చెప్పేస్తున్నా. అలాగని చెప్పేసి ఈ పని చేయడానికి వీధి వీధి తిరగాలి, వాళ్ళు ఎవరో చూస్తారు, నాకు తెలిసిన వాళ్ళు చూస్తారు, మా బంధువులు చూస్తారు, మా అమ్మ చూస్తుంది, మా అక్క చూస్తుంది, వాళ్ళు చూస్తారు, వీళ్ళు చూస్తారు, నా ఫ్రెండ్ చూస్తారు, నా క్లాస్మేట్ చూస్తాడు. వీళ్ళంతా నిన్ను చూస్తారని నువ్వు అనుకుంటావు, కానీ వాళ్ళంతా కలిసి వీడేంటి కొత్త రకంగా వ్యాపారం పెట్టాడని చెప్పి వాళ్ళు నీ అంక చూస్తారు. బాగా అర్థం చేసుకోండి. రెండు విధాలుగా మాట్లాడుతున్నాను నేను. మీరు అర్థం చేసుకోవాల్సిన పాయింట్స్, వాళ్ళందరూ కలిసి మిమ్మల్ని చూస్తారు. వీడేంటి కొత్తగా వ్యాపారం పెడుతున్నాడు అంటే, వీడు కొత్తగా వ్యాపారం పెట్టాడంటే వీడేదో చేస్తున్నాడు అంటే వీడు బతకడానికి ఏదో చేస్తున్నాడు అని చెప్పేసి వాళ్ళకి ఒక రకమైన గిల్టీ వస్తుంది ముందు, తర్వాత చూద్దాంలే అనుకుంటారు. కానీ ఇక్కడ మీరేమనుకుంటారు, వాళ్ళందరూ చూస్తారు, వీళ్ళందరూ చూస్తారని చెప్పి ఒక ఎమోషన్లో ఉంటారు మీరు. అది కాదు మీకు కావాల్సింది. నేను కష్టపడాలి, నా కుటుంబం బాగుండాలి, నా ఇల్లు బాగుండాలి అని చెప్పి ముందు మీరు మైండ్లో సెట్ చేసుకోవాలి. అర్థమవుతుందిగా ఫ్రెండ్స్? నేను చెప్పే మీకు మాటలో బాగా అర్థం కావాలి. ఇక్కడ ఏంటంటే ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయాలు, ఖాళీగా ఇంటికాడ కూర్చుంటారు, ఎవడో బుడంకాయ గడొస్తాడు, లేకపోతే ఎవడో ఒక జిడ్డుగాడు వస్తాడు, వాడితో బయటకు వెళ్తారు. ఫ్రాంక్గానే మాట్లాడేస్తాను, ఇందులో దాపరికాలు వద్దు, ఫ్రాంక్గానే మాట్లాడతారు. వెళ్తారు, వాళ్ళతో కూర్చుంటారు కూర్చుంటారు కూర్చుంటారు, టైం పాస్ చేస్తారు, టైం పాస్ చేస్తారు చేస్తారు చేస్తారు, మధ్యాహ్నం దాకా చేస్తారు, ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత అన్నం ఉండదు, లేకపోతే సరైన కూర ఉండదు. అన్నం ఉంటే కూర ఉండదు, కూర ఉంటే అన్నం ఉండదు, రెండు ఉండదు. లేకపోతే పక్కన వాళ్ళ దగ్గర వాడి దగ్గర తెచ్చుకుని తింటాకి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. లేకపోతే మన అయినోళ్ళు వాళ్ళు వీళ్ళు బంధువులు ఒకసారి పెడతారు, రెండుసార్లు పెడతారు. మరి నీ పిల్లలకి ఏం పెడతావు? నీ భార్యకి ఏం పెడతావు? నువ్వేం తింటావు? కొంచెం నేను ఇలాగ మాట్లాడుతున్నా, ఎమోషనల్గా మాట్లాడుతున్నా, ఏమనుకోవద్దు, కొంచెం అర్థం చేసుకోండి. ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటి? మీరు దమ్ముంది, ధైర్యం ఉంది, టాలెంట్ ఉందా లేదా అనేది మీ మైండ్లో ఉండాలి. ప్రతి మనిషికి ఒక టాలెంట్ ఉంటుందండి, బాగా అర్థం చేసుకోండి. ప్రతి మనిషికి టాలెంట్ ఉంటుంది. నేను ల్యాక్ చేయనండి వీడియోను, కానీ కొంచెం నేను మీకుతో మాట్లాడాలి, చెప్పాలి. ఎందుకంటే మీరు 20,000 ముందు సంపాదించండి, తర్వాత 40,000 ఎట్లా సంపాదించాలో తర్వాత ఆ పనే మీకు నేర్పించింది.
సరే 40,000 వద్దండి, 20,000 సంపాదించారు నెలకి. సరే 30,000 సంపాదించడానికి మీరే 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 మీరే.